ఓకే అంట. Hi, this is Shravani, welcome to YK Health. యూరాలజీలో లేజర్ ట్రీట్మెంట్పై చాలా మందిలో అనేక అపోహలు ఉన్నాయి. అయితే వాటిపై క్లారిటీ ఇవ్వడానికి ఈరోజు మనతో పాటు Apple hospital MD, senior urologist doctor Kiran Kumar గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే మాట్లాడాలనుకుంటే స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు, మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. ఇప్పుడైతే doctor గారితో మాట్లాడదాం. నమస్తే doctor గారు.
నమస్తే మేడం.
సార్, యూరాలజీలో అసలు LaserTreatment అంటే ఎలా పనిచేస్తుంది?
మేడం, యూరాలజీలో మనం కాంపోనెంట్స్ ఏంటంటే కిడ్నీస్, యూరిటర్, బ్లాడర్, ప్రాస్ట్రేట్ ఇలాగా పార్ట్స్ ఉంటాయి. సో కిడ్నీలో యూరిన్ ప్రొడక్షన్ జరుగుతూ ఉంటుంది. అది యూరిటర్ ద్వారా బ్లాడర్ నుంచి బయటకి పెనిస్ ద్వారా యూరిన్ బయటకు వస్తుంది. మెయిన్గా స్టోన్స్ కిడ్నీలో ఫామ్ అవుతూ ఉంటాయి. స్టోన్స్ ఒకసారి పెద్ద సైజు ఉన్నప్పుడు ఒకసారి డీటాచ్ అయ్యి యూరేటర్లో బ్లాక్ అవడం, బ్లాడర్లోకి వచ్చేసేయడం, లేదా ప్రాస్ట్రేటిక్ యూరిత్రాలో బ్లాక్ అవడం ఇలా జరుగుతూ ఉంటుంది. సో మెయిన్గా ఈ LaserTreatment దేనికి వాడతామంటే, సో ఈ స్టోన్స్ని డస్ట్ పౌడర్ చేయడం కోసం, లేదా కనుక ప్రాస్ట్రేట్ బాగా పెరిగితే దాన్ని ఎన్బ్లాక్ రిసెక్షన్ అంటాం. అంటే పెరిగింది మొత్తం తీసేసేయడం కోసం యూజువల్గా వాడుతూ ఉంటాం. ఈ లేజర్ ఫైబర్ LaserTreatment అంటే ఒక ఫ్లెక్సిబుల్ యూరిట్రోస్కోప్, ఒక స్కోప్ ద్వారా లేజర్ ఫైబర్ని ఎక్కడైతే స్టోన్ ఉంటుందో ఆ స్టోన్ దాకా ఫైబర్ని పంపి అక్కడి నుంచి లేజర్ ఫైబర్ నుంచి సో ఒక కిరణం లాంటిది వస్తుంటుంది, లైట్ వస్తుంది. అదేం చేస్తుందంటే స్టోన్ని పౌడర్ చేయడం, చిన్న చిన్న పీసెస్ చేయడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్గా ఏం చేసామంటే షీత్ అనేది ఒకటి లోపలికి పంపించి ఏదైతే పౌడర్గా పార్టికల్స్గా వస్తున్నాయో అవి కూడా బయటికి, అంటే విత్ ఇన్ కిడ్నీలో ఏమీ లేకుండా మొత్తం స్టోన్ అంతా బయటికి రిమూవ్ చేయడం, డస్ట్ ద్వారా బయటికి రిమూవ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఒకప్పుడు ఏం చేసేవాళ్ళం, స్టోన్ కనుక ఒక పెద్ద స్టోన్ అయితే ఓపెన్ చేయాల్సి వచ్చేది. అంటే స్కిన్ నుంచి కిడ్నీని ఓపెన్ చేసి కిడ్నీలో నుంచి స్టోన్ రిమూవ్ చేయాల్సి వచ్చేది. కానీ తర్వాత ఎండోస్కోపిక్ ట్రీట్మెంట్ మొదలుపెట్టిన తర్వాత కిడ్నీని ఓపెన్ చేయకుండా స్మాల్ హోల్, అంటే మినీ పర్క్ అంటాం అనమాట, ఆ హోల్ ద్వారా లోపలికి వెళ్ళి ఆ స్టోన్ని బ్రేక్ చేసి ఆ స్టోన్ ఫ్రాగ్మెంట్స్ని రిమూవ్ చేయడం జరిగేది. గత 10-15 ఏళ్ల నుంచి ఈ కిడ్నీకి హోల్ వేయడం అనేది గ్రాడ్యువల్గా తగ్గిపోతూ ఉంది. ఒక 2 సెంటీమీటర్లు 3 సెంటీమీటర్లు లోపు ఉన్న స్టోన్ని ఇప్పుడు ఈ లేజర్ ఫైబర్ ద్వారా ఈ మనము డస్ట్ పౌడర్ చేయడం జరుగుతూ ఉంది.
సార్, అసలు doctor గారు లేజర్ ట్రీట్మెంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి?
యూజువల్గా లేజర్ 2 టైప్స్ ఆఫ్ లేజర్స్ మెయిన్గా యూరాలజీలో వాడుతూ ఉంటాం. ఒకటి హోల్మియం లేజర్, రెండోది తూలియం లేజర్. ఈ హోల్మియం లేజర్ 35 what ఉంటుంది, thulium laser 30 watt and 60 what, ఈ రెండు రకాలు ఉంటాయి. హోల్మియంకి తూలియంకి డిఫరెన్స్ ఏంటంటే, తూలియంలో 30 వాట్ కానీ 60 వాట్ కానీ మనకి ప్రాస్ట్రేట్ కూడా చాలా బాగా రిమూవ్ చేయడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. అదే కనుక మనకి హోల్మియంలో అయితే 100 what laser వాడాల్సి వస్తుంది.
అసలు లేజర్ ట్రీట్మెంట్లో అసలు దానివల్ల ఉపయోగం ఏంటంటారు?
సార్, ఇంతకుముందు ఓపెన్ చేసేవాళ్ళం, అంటే కట్ ఉండేది. అంతేకాకుండా కట్ చేయడం వల్ల బ్లీడింగ్ జరుగుతూ ఉండేది. ఎక్కువ రోజులు hospital లో పెయిన్తో సఫర్ అవ్వడం కానీ, operation అయిపోయిన తర్వాత ఇంట్లో కానీ ఒక 1 వీక్ 10 డేస్ రెస్ట్ తీసుకోవడం, ఇన్ఫెక్షన్స్ రావడం, ఒక్కోసారి ఒక కిడ్నీలో విపరీతమైన బ్లీడింగ్ కనుక అయితే కిడ్నీని తీసేయాల్సిన అవసరం రావచ్చు. ఇలాంటి రేర్ సర్కమ్స్టెన్సెస్లో చూస్తూ ఉంటాం. ఈ లేజర్ ఫైబర్ ద్వారా ఏంటంటే యూరిన్కి వెళ్ళే దారి నుంచి లోపలికి వెళ్ళి స్టోన్ ఎక్కడుందో ముందే ఐడెంటిఫై చేసుకొని అక్కడికి వెళ్ళి డస్ట్ చేయడమే. అంటే కట్ ఉండదు, అంటే కట్ అంటే కోత ఉండదు, ఇన్ఫెక్షన్ ఛాన్స్ తక్కువ, బ్లీడింగ్ కూడా ఛాన్స్ చాలా తక్కువ. అంతేకాకుండా 1-1.5 డేలో పేషెంట్ని డిశ్చార్జ్ చేయొచ్చు, పెయిన్ చాలా తక్కువ ఉంటుంది. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా 1 or 2 days rest తీసుకొని వాళ్ళ యొక్క పనులు చాలా తొందరగా ఎర్లీగా రెజ్యూమ్ చేసుకోవచ్చు. ఈ కట్ వల్ల ఏంటంటే ఎంతో కొంత నెఫ్రాన్ డ్యామేజ్, నెఫ్రాన్ అంటే కిడ్నీలో ఒక స్మాల్ యూనిట్ నెఫ్రాన్ అంటాం. ఈ నెఫ్రాన్ డ్యామేజ్ ఎంతో కొంత హాఫ్ సెంటీమీటర్ 1 సెంటీమీటర్ కిడ్నీలో ఉన్న నెఫ్రాన్స్ డ్యామేజ్ అయ్యి స్కార్ ఫామ్ అవుతుంది. వేరాజ్ లేజర్లో మాత్రం ఈ కట్ కోతలు ఏం లేకపోవడం వల్ల నెఫ్రాన్ డ్యామేజ్ అనేది ఉండదు.
doctor గారు, ఆ తులియం లేజర్లో అసలు సర్జరీలు ఎలా ఉంటాయి, ఎన్ని రకాలు ఉంటాయి?
తూలియం లేజర్ అనేది ఇప్పుడు మేము మన hospital లో 60 what thulium laser, అంటే అది హై ఎండ్ లేజర్. సో దానివల్ల ఇంతకుముందు హోల్మియంలో 30 వాట్లో మనము 1-1.5 సెంటీమీటర్ దాకా పౌడర్ చేసేవాళ్ళం. ఈ తూలియం లేజర్ వచ్చిన తర్వాత నుంచి ఆల్మోస్ట్ 2.5-3 సెంటీమీటర్ స్టోన్ని కూడా మనము ఈజీగా పౌడర్ చేయొచ్చు. అంతేకాకుండా స్టోన్స్ ఒక్కటే కాకుండా ఈ ప్రాస్ట్రేట్ అంటే మూత్రాశయ సమస్యలని చాలామంది యూరిన్ సరిగ్గా రాకపోవడం, కొంచెం ముక్కడం, నైట్ టైం ఎక్కువసార్లు లెగవడం, మాటి మాటికి యూరిన్కి వెళ్ళడం, ఇలాగా 50 ఏళ్ళు 60 ఏళ్ళు దాటిన మగవాళ్ళకి ఈ ప్రాస్ట్రేట్ సమస్యతో బాధపడుతూ ఉంటారు. దాన్ని BPH అంటాం, బినైన్ ప్రాస్టేటిక్ హైపర్ప్లేషియా. ఇది పెరుగుదల వల్ల ఏంటంటే యూరిన్కి వెళ్ళే దారి సన్నబడిపోయి యూరిన్ మందంగా రావడం ఇబ్బంది పడుతూ ఉంటారు. మెడిసిన్స్తో కూడా అవి క్లియర్ అవ్వకపోతే అప్పుడు ఈ లేజర్ పరికరం ద్వారా తూలియం లేజర్ వల్ల ఈ ప్రాస్టేట్ ఏదైతే పెరిగిందో, అంతేకాకుండా ఆల్మోస్ట్ 80 to 90% prostate మొత్తం రిమూవ్ చేయడం జరుగుతుంది.
doctor గారు, ఇంకోటి ఏంటంటే LaserTreatment వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా? ఈ మధ్య కాలంలో చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదా.
లేజర్ ట్రీట్మెంట్లో సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా లేవండి. ఇప్పుడు మీకు ఇందాక నేను చెప్పినట్టుగా కిడ్నీలో LaserTreatment చేస్తే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా minimal, prostate side effects minimal. అదే గనక యురేటర్లో గనక మనం తూలియం లేజర్ వాడటం వల్ల ప్రాపర్గా గనక మనం సరిగ్గా వాడకపోతే అప్పుడు ఇంజురీస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఏం చేస్తామంటే మా మూత్రాశయంలో కానీ ప్రాస్ట్రేట్ కానీ లేకపోతే కనుక కిడ్నీలో కనుక ఉన్న స్టోన్స్ అయినా ప్రాస్ట్రేట్ అయినా సరే చాలా సేఫ్గా ఈ తూలియం లేజర్తో surgery చేయొచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ అనేది లెస్ దాన్ 5% అండి.
దీర్ఘకాలంలో ఏమైనా వీటి వల్ల ఇబ్బంది వచ్చే అవకాశం ఉందంటారా?
దీర్ఘకాలంలో దీనివల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇంజురీ చేయనంత వరకు ఇబ్బందులు అంటూ ఉండవండి. అందుకనే ఎక్స్పీరియన్స్తో చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా పర్ఫామ్ చేయాలి. అంతేకాకుండా మనకి ఎక్కడ యూస్ చేయాలి, ఎక్కడ యూస్ చేయకూడదు, ఎంతవరకు యూస్ చేయాలి అనేది మనకి విత్ ఎక్స్పీరియన్స్ విత్ నాలెడ్జ్ వస్తుంది. సో కాబట్టి laser is a very safe treatment in urology, kidney స్టోన్స్కైనా prostate దానికైనా. అంతేకాకుండా ఎర్లీ స్టేజెస్ ఆఫ్ బ్లాడర్ క్యాన్సర్లో కూడా ఈ తూలియం లేజర్ వాడటం వల్ల క్యాన్సర్ మొత్తం రిమూవ్ చేయొచ్చు. ఇంకొకటి స్ట్రిక్చర్ యురెత్రా అంటాం, అంటే యూరిన్కి వెళ్ళే దారులు బ్లాక్ అవడం వల్ల, అది కూడా 1 to 1.5 centimetres focal stricture కనుక అయితే మనం ఈ లేజర్ ద్వారా క్లియర్ చేయొచ్చు. దానివల్ల వాళ్ళు యూరిన్ చాలా ఫ్రీగా యూరిన్ పాస్ చేయొచ్చు.
అసలు ఈ LaserTreatment చాలా కాస్ట్లీగా ఉంటుందా?
LaserTreatment కాస్ట్ ఉంటుందండి. ఎందుకు ఉంటుందంటే దాని యొక్క మెషిన్ మెయింటెనెన్స్ ఎక్కువగా ఉంటుంది. మీరు అదే కాకుండా కిడ్నీ డ్యామేజ్ తర్వాత వెంటనే మనం పనులకు వెళ్ళొచ్చు. ఈ అన్ని కండిషన్స్ తీసుకుంటే ఇప్పుడు LaserTreatment అనేది అంటే అఫోర్డబుల్ దాంట్లోనే ట్రీట్మెంట్ చేయగలుగుతున్నాం. తర్వాత అన్ని ఇన్సూరెన్సెస్లోనూ కవరేజ్ ఉంది. సో ఇన్సూరెన్సెస్లో యూజువల్లీ LaserTreatment ఆల్మోస్ట్ అన్ని కంపెనీస్ అది యాక్సెప్ట్ చేసింది అండ్ రీజనబుల్ రేట్లో మనం పర్ఫామ్ చేయొచ్చు.
అసలు LaserTreatment అనేది ఎప్పుడు చేయాలి?
సో LaserTreatment ఎప్పుడు చేస్తామంటే ఇప్పుడు కిడ్నీలో స్టోన్ వచ్చిందండి, అది మల్టిపుల్ స్టోన్స్ ఉన్నా అంటే ఎక్కువ స్టోన్స్ ఉన్నా, లేదంటే 1 సెంటీమీటర్ దాటి గుండ్రంగా ఉండి పెద్దగా డయామీటర్ కూడా పెద్ద స్టోన్ కనుక ఉంటే పేషెంట్కి ఇబ్బంది పడుతూ ఉంటే దాన్ని మనము LaserTreatment చేస్తాం. ఇందాక మీకు చెప్పినట్టుగా ప్రాస్టేటిక్ ఎన్లార్జ్మెంట్లో కూడా యూరిన్ సరిగ్గా రాకపోవడం, మెడిసిన్స్ వేసుకున్నా సరే పేషెంట్కి హ్యాపీగా లేకపోవడం, ఇలాంటి కండిషన్స్లో కూడా ప్రాస్టేట్ surgery చేయడం జరుగుతుంది. తరచుగా యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడం, యూరిన్ ఆగిపోవడం, లేకపోతే ముక్కాల్సిన అవసరం రావడం, క్రియాటినిన్ పెరగడం, మూత్రాశయంలో రాళ్ళు ఏర్పడటం, ఇలాగ కొన్ని ఇండికేషన్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళలో ప్రాస్టేటిక్ ఎన్లార్జ్మెంట్ కనుక ఉంటే వాళ్ళకి తప్పనిసరిగా operation చేస్తే వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరుగుతుంది.
doctor గారు, ఇంకోటి ఏంటంటే కిడ్నీలో స్టోన్స్ కానీ లేకపోతే లేజర్ స్టోన్స్ కానీ ఎలా చూడాలి మనం?
సో ఎక్కువగా లాయిన్ పెయిన్ అంటాం, అంటే సైడ్ పెయిన్ రావడం, వామిటింగ్ వచ్చినట్టుగా ఉండడం, వామిటింగ్స్ రావడం, అంతేకాకుండా ఒక్కోసారి ఫీవర్స్ రావడం, యూరిన్లో మంట, యూరిన్లో Blood రావడం, ఇలాగా వచ్చినప్పుడు పేషెంట్స్ మా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి ఫస్ట్ హిస్టరీ తీసుకున్న తర్వాత basic investigations, creatinine, urine test చేయించి అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేయిస్తాం. ఈ అల్ట్రాసౌండ్ స్కానింగ్లో మనకి చాలా వరకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ అల్ట్రాసౌండ్ స్కానింగ్ బేస్ చేసుకొని నెక్స్ట్ సిటీ స్కాన్, అంటే నాన్ కాంట్రాస్ట్ సిటీ, అంటే కాంట్రాస్ట్ ఇవ్వకుండా ఒక సిటీ స్కాన్ కేయూబీ చేయిస్తాం. ఇది చేయించడం వల్ల స్టోన్ ఐడెంటిఫికేషన్, లొకేషన్ ఎక్కడుంది, నెంబర్ ఎన్నున్నాయి, దీనికి surgery చేయాలా లేదు సింపుల్గా మెడికేషన్ ఇవ్వాలా అనేది డిసిషన్ తీసుకున్న తర్వాత మనము ఒకవేళ కనుక అది స్టోన్ surgery కి లేజర్ వాడాల్సి వస్తేనే దాన్ని పర్ఫామ్ చేస్తాం.
doctor గారు, అసలు కిడ్నీలో స్టోన్స్ ఉన్నట్టు మనకి ఎలా తెలుస్తుంది? అంటే సింప్టమ్స్ ఎట్లా ఉంటాయి?
సిమ్టమ్స్ అదే చెప్పినట్టు లాయిన్ పెయిన్ అంటాం, పెయిన్ బాగా తీవ్రంగా రావడం, కంటిన్యూస్గా ఉండదండి, మధ్య మధ్యలో కోలికీ పెయిన్ అంటాం, వచ్చేసిన తర్వాత కాసేపటి తగ్గి మళ్ళా రావడం, ఆ వచ్చినప్పుడు వామిటింగ్ సెన్సేషన్గా ఉండి వామిటింగ్స్ రావడం, లేకపోతే కనుక యూరిన్లో Blood రావడం, లేకపోతే యూరిన్లో మంట రావడం, చాలా సివియర్గా వస్తుందండి పెయిన్, రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ, ఒక్కొక్కసారి అబ్డామినల్ పెయిన్ రావడం, ఇలాగా. అదే షుగర్ ఉన్న పేషెంట్స్కి అయితే ఫీవర్, చలి, వణుకు, ఫీవర్, ఇలా బాగా సివియర్గా సిమ్టమ్స్తో బాధపడుతూ ఉంటారు.
ఎస్ doctor గారు, ఇప్పుడు మనతో మాట్లాడతాకి కస్టమర్ అయితే రెడీగా ఉన్నారు, శివకృష్ణ గారు పిడుగురాల నుంచి.
యా
శివకృష్ణ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్, మీరు doctor గారితో మాట్లాడండి మీ ప్రాబ్లం గురించి.
నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
సార్, ఈ మధ్య నాకు మెడ మీద బాగా నొప్పి ఎక్కువగా వస్తుంది గత 1 మంత్ నుంచి.
ఓకే
వర్క్ అయిపోయేసరికి అంటే ఈవినింగ్ ఆల్మోస్ట్ 5-6 టైంకి ఎక్కువగా పెయిన్ ఎక్కువ అవుతుంది.
ఓకే
దేనివల్ల సార్ అది? అవును.
సార్, నడుం నొప్పి వస్తుందంటే మెయిన్గా రెండు వెన్నుముక దగ్గర అండి.
లేదండి, వెనుక. అవునండి.
సో వెన్నుముక దగ్గర వస్తుంది అంటే రెండు కారణాలు ప్రధానంగా ఉంటుందండి. ఒకటి spinal cord, spinal nerve problem, లేదంటే దాని పక్కనున్న మజిల్ లెగమెంట్స్ ప్రాబ్లమ్ ఉంటుంది, అంటే వెన్నుముక సమస్య. కిడ్నీలు కూడా వెన్నుముక అటువైపు ఇటువైపు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉంటాయి కాబట్టి కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కూడా ఈ రకంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వెనక నుంచి ముందు భాగం పొట్ట భాగం వైపు కనుక పెయిన్ విపరీతంగా వస్తుందంటే అది మోస్ట్లీ కిడ్నీ స్టోన్స్ వల్లే వస్తుంది. కిడ్నీలో కానీ లేకపోతే యూరేటర్లో స్టోన్ బ్లాక్ అయితే ఇలా వస్తుంది. సో ఏంటంటే ఫస్ట్ మిమ్మల్ని ఒకసారి ఎగ్జామిన్ చేసిన తర్వాత అల్ట్రాసౌండ్ స్కాన్, బేసిక్ అల్ట్రాసౌండ్ స్కాన్లో కనుక కిడ్నీలో రాళ్ళు కానీ వాపు కానీ ఏమీ లేకపోతే అప్పుడు ఇది మీది ప్యూర్లీ ఆర్థోపెడిక్ ప్రాబ్లం అవుతుంది. అదే ఒకవేళ కిడ్నీ వాపు ఉన్నా లేకపోతే రాళ్ళు కనుక ఉంటే దానికి మనం ఇందాక చెప్పినట్టుగా సిటీ స్కాన్ చేసి మొత్తం అంత ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత దాన్ని మెడికల్గా కానీ లేకపోతే సర్జికల్గా కానీ ట్రీట్ చేస్తాం.
శివకృష్ణ గారు, ఇంకేమైనా ప్రాబ్లం ఉందా?
మేడం.
ఏంటండి?
ఏం ప్రాబ్లం లేదు మేడం.
ఓకే, thank you అండి. అంటే కిడ్నీలో స్టోన్స్ వస్తాయి అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అది కంటిన్యూ అవుతూ ఉండిద్దా?
యా, జెనెటిక్ హిస్టరీ చిన్నపిల్లల్లో వస్తుంది అంటే పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్లో కనుక స్టోన్స్ వస్తున్నాయంటే మోస్ట్లీ వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ, జెనెటిక్ హిస్టరీ ఉంటుందండి. సో నేను ఆల్మోస్ట్ 9 months 1 year baby నుంచి 80 to 90 years మధ్యలో ఉన్న ఏజ్ గ్రూప్, అంటే ఇంత వైడ్ రేంజ్ ఆఫ్ పేషెంట్స్లో నేను surgery చేయడం జరిగింది, ట్రీట్ చేయడం జరిగింది. So family history, genetic history ఉంటే కనుక వాళ్ళకి లెస్ దాన్ 1 ఇయర్లోనే స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది.
doctor గారు, ఇంకోటి ఏంటంటే ఎక్కువగా కూర్చొని వర్క్ చేసే వాళ్ళకి కిడ్నీలో స్టోన్స్ వస్తున్నాయని వింటూ ఉంటాం, అది నిజమే అంటారా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
లేదు లేదు లేదు, అలా ఏముండదు. అసలు స్టోన్స్ రావడానికి మెయిన్ కారణాలు ఏంటంటే మీకు చెప్పినట్టుగా family history, genetic history, body tendency, water సరిగ్గా తీసుకోకపోవడం, non vegetarian junk foods, sodium అంటే సాల్ట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడం, high protein content like protein milk shakes కానీ వాటి కానీ విపరీతంగా తీసుకోవడం, వాటర్ సరిగ్గా తీసుకోకపోవడం, these are the most important causes for stones అండి.
doctor గారు, ఇంకోటి ఏంటంటే యూరియాలజిస్ట్కి సంబంధించి డిసీజెస్ ఎట్లా ఉంటాయి?
ఒకటి కిడ్నీ స్టోన్స్, రెండోది ప్రాస్టేట్ ప్రాబ్లమ్స్, తర్వాత ఆండ్రాలజీ అంటే సెక్షువల్ ప్రాబ్లమ్స్ కానీ, అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటాం, అంతేకాకుండా పిల్లలు పుట్టకపోవడం కానీ ఇలాంటి సమస్యలు. ఇంకొకటి గైనకలాజికల్, యూరలాజికల్ రెండు కలిపి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. లైక్ తుమ్మినా దగ్గినా యూరిన్ లీక్ అయిపోవడం, లేతే కనుక సిజేరియన్లు కానీ లేకపోతే గర్భసంచి తీసేసిన తర్వాత యూరిన్ తెలియకుండా లీక్ అయిపోవడం, ఇలాగ పీడియాట్రిక్ యూరాలజీ అంటాం. పీడియాట్రిక్ యూరాలజీ అంటే చిన్నప్పుడే యూరిన్ సమస్యలు, అంటే యూరిన్ ముందు నుంచి రాకుండా కింద నుంచి హైపోస్పెడియాస్ అంటాం, ఒక బీర్జం లోపల ఉంటాం క్రిప్టార్కిడిజం అంటాం, అంతేకాకుండా పియూజేఓ అంటాం, కిడ్నీని యూరేటర్ని జత చేసే ఆ జంక్షన్లో వాపు రావడం. అంతేకాకుండా మీకు క్యాన్సర్స్, కిడ్నీ క్యాన్సర్ అయినా, యూరెట్రిక్ క్యాన్సర్ అయినా, బ్లాడర్ క్యాన్సర్ అయినా, ప్రాస్టేట్ క్యాన్సర్ అయినా, ఇలా క్యాన్సర్స్ మా జెనైటో యూరినరీ సిస్టంలో ఎక్కడొచ్చినా సరే యూజువల్గా మేము ట్రీట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకొకటి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్, ఎవరైతే రెండు కిడ్నీస్ పాడైపోయి బాధపడుతున్నారో వాళ్ళకి కిడ్నీ మార్పిడి యూరాలజిస్ట్ చేస్తాం.
doctor గారు, ఇంకోటి ఏంటంటే చాలామంది యూరిన్ని కంట్రోల్ చేసుకోలేరు, అంటే పెద్దవాళ్ళలో ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది, అది ఎందువల్ల అంటారు?
సో యూరిన్ కంట్రోల్ చేసుకోకపోవడాన్ని, యూరిన్ లీక్ అయిపోవడాన్ని దాన్ని యూరినరీ ఇన్కాంటినెన్స్ అంటాం మా టెర్మినాలజీలో. దీన్ని మూడు రకాలు ఉంటాయి: stress incontinence, urge incontinence, overflow incontinence. ఈ స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అంటే ఇందాక చెప్పినట్టుగా తుమ్మినా దగ్గినా యూరిన్ లీక్ అయిపోవడం. ఇది మెయిన్గా ఆడవాళ్ళలో చూస్తాం. 45-50 ఏళ్ళు దాటిన ఆడవాళ్ళలో నార్మల్ ప్రెగ్నెన్సీ ప్రొలాంగ్ కనుక అయితే ఆ పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అనేవి వీక్ అవడం వల్ల ఇలా తుమ్మినా దగ్గినా యూరిన్ లీక్ చూస్తూ ఉంటాం. ఇంకోటి మగవాళ్ళలో ప్రాస్టేట్ సర్జరీస్ కొంతమందిలో చేసిన తర్వాత ఇది చూస్తూ ఉంటాం, స్ట్రెస్ ఇన్కాంటినెన్స్. అర్జ్ ఇన్కాంటినెన్స్ అంటే యూరిన్కి వెళ్ళాలి అనేటప్పుడు అర్జెన్సీ తొందర పెట్టేయడం, వెళ్ళే లోపల యూరిన్ లీక్ అయిపోవడం, దీన్ని అర్జ్ ఇన్కాంటినెన్స్ అంటాం.
దీనికి ఏజ్, నరాల ప్రాబ్లం, న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్, ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉన్నా, ప్రాస్ట్రేట్ ప్రాబ్లం వల్ల, ఇలాంటి సమస్యల వల్ల అర్జ్ ఇన్కాంటినెన్స్ జరుగుతూ ఉంటుంది. సో ఫస్ట్ ఏంటంటే ప్రాబ్లం ఏంటి, ఈ ఇన్కాంటినెన్స్కి ఏంటి కాజ్ అనేది తెలుసుకొని దాన్ని ట్రీట్ చేయాలి.
doctor గారు, ఇంకొకళ్ళు ఫోన్ ఇన్లో రెడీగా ఉన్నారు, విజయవాడ నుంచి రేష్మ గారు. రేష్మ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్తే అండి.
రేష్మ గారు చెప్పండి మీ ప్రాబ్లం, doctor గారితో మాట్లాడండి.
Okay madam. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
నాకు 2 ఇయర్స్ బ్యాక్ కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని తెలిసింది.
ఓకే
ట్రీట్మెంట్ తీసుకున్నాను సార్.
ఓకే
మళ్ళీ 2 మంత్స్ నుంచి 2 సైడ్స్ పెయిన్ రావడం, మళ్ళీ లెఫ్ట్ సైడ్ పెయిన్ వస్తుంది.
అమ్మా, మీకు అలా పెయిన్ వస్తుంటే ఒకసారి అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేయించుకుని దాన్ని బట్టి సిటీ స్కాన్ చేయడం అనేది కంపల్సరీ అమ్మా. అది చేయించుకున్న తర్వాత మెడిసిన్స్తో కనుక క్లియర్ అయ్యి, లేకపోతే వాటర్ బాగా తీసుకోవడం వల్ల క్లియర్ అయితే యూజువల్గా మెడికల్ ప్రిస్క్రిప్షనే ఇస్తాము.
Okay sir. Okay sir.
ఒకవేళ స్టోన్ బ్లాక్ అయ్యి దానివల్ల కనుక మీకు బాగా పెయిన్ వస్తుంటే మాత్రం, ఒక స్టోన్ పెద్దదయ్యి బ్లాక్ అయ్యి కిడ్నీ వాపు బాగా ఉండి మెడిసిన్స్తో కూడా తగ్గకపోతే మాత్రం అప్పుడు surgery ప్లాన్ చేస్తాం.
Okay sir.
Reshma గారు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
లేదు మేడం, ఈ పెయిన్ వల్లే అది మళ్ళీ చెకప్కి వెళ్ళాలా లేకపోతే ఇంకేం కనుక్కుందామని చేశాను.
పెయిన్ బాగా వస్తే మాత్రం కంపల్సరీగా చెక్ చేయించుకోవాలి madam.
Okay sir.
Thank you Reshma గారు. రైట్, చూశారు కదా, ఇది ఇవాల్టి YK health programme. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you doctor గారు, మీ Valuable information మాతో షేర్ చేసుకుందండి.
Thank you, thank you. Sure.
Thanks. So ఇది ఇవాల్టి YK health episode. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Keep watching YK news.